హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Guru. Welcome to my channel prakruthitho mamekam. ఇంతకుముందు వీడియోలో ఈ గార్డెన్లో వచ్చే సమ్మర్లో కూడా మనం కూరగాయలను పండించడానికి ఈ గార్డెన్ అంతటినీ కూడా ట్రాక్టర్తో దున్నించడం చూపించా కదండి. అలా దున్నిన తర్వాత ఈ గార్డెన్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. మన పెద్ద మొక్కలన్నింటికి కూడా చుట్టూ పాదులు చేసి నీళ్లు పెట్టానండి. ఇప్పుడు గార్డెన్లో ఉన్న గడ్డి అంతా కూడా మాడిపోయి మనం కూరగాయ మొక్కలు కానీ అలానే విత్తనాలు కానీ వేసుకోవడానికి ఇప్పుడు రెడీగా ఉందండి. చూడండి, ఎక్కడ గడ్డి లేకుండా బాగా నీట్గా కనపడుతుంది. పెద్ద మొక్కలు కూడా బాగా కనపడుతున్నాయి. ప్రస్తుతానికి ఈ గార్డెన్లో నాటు చిక్కుడు, పర్పుల్ కర్రల చిక్కుడు, అలాగే కాకరతీగ పాదులు ఉన్నాయి. ఒక 4 పచ్చిమిరపకాయ మొక్కలు కూడా ఉన్నాయండి. మళ్ళీ మనం విత్తనాలు నాటుకొని లేదా మొక్కల ద్వారా కానీ మళ్ళీ తిరిగి మనం కూరగాయలు తీసుకోవడానికి మళ్ళీ 30 to 40 days పడుతుంది. ఈ గార్డెన్ని దున్నిన వెంటనే టమాటా నారు ఉందండి మన దగ్గర. అది వెంటనే ఒక 3 లైన్ల వరకు నాటాను. చూడండి, మన గార్డెన్ లాంగ్ లుక్లో ఇలా ఉంటుంది. ఇక్కడ ఎత్తుగా మట్టి కుప్పలను పెట్టానండి. వీటిల్లో నేను తీగపాదు విత్తనాలను నాటుకొని రేపు ఎరువులు వేసుకోవడానికైనా సరే లేకపోతే నీళ్లు పెట్టుకోవడానికైనా అనువుగా అలా చేసుకున్నాను. ఆర్గానిక్గా కూరగాయలు పండిస్తున్నాను అని చెబుతావు, ఇక్కడ ఏందో చల్లుతున్నావుగా అని చూస్తున్నారా? ఇది కంపోస్ట్ ఎరువు అండి. ఇది కూడా మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. అయితే ఇది కూడా మనకి ఎండిపోయిన ఆకులు, అలానే కూరగాయలు, పండ్ల తొక్కలు అలా డీకంపోజ్ చేసి వాటిని మన కంపోస్ట్గా మార్చి మనకి బయట అమ్ముతారండి. ఇప్పుడు మీరు చూస్తున్నారా, ఆ బ్యాగ్ వెయిట్ 40 కేజీలు అండి. అది మనకి దాని ఖరీదు 350 రూపాయలు పడుతుంది. ఇవి నేను మొత్తం 2 బ్యాగులు తెప్పించాను. ఆల్రెడీ వీటితో పాటే నేను సమ్మర్లో మనం పెంచే కూరగాయల విత్తనాలు కూడా తెప్పించాను.
ఈ గార్డెన్లో ఉన్న పెద్ద మొక్కలన్నింటికి కూడా నీట్గా పాదులు చేసి వాటర్ ఇచ్చాను. ఇప్పుడు మొక్కల పాదుల్లో బాగా తేమగా ఉంటుంది. ఇలా తేమగా ఉన్నప్పుడే మనం ఇలాంటి కంపోస్ట్ ఎరువులు ఇచ్చుకోవాలి. అలా ఇచ్చిన తర్వాత కింద మట్టిని పైన మనం ఇచ్చిన కంపోస్ట్ ఎరువు రెండు కలిసేలాగా అలా చేసుకోవాలి. ఇలా తేమగా ఉన్నప్పుడే అలా ఎరువులు ఇవ్వడం ద్వారా మొక్క త్వరగా మనం ఇచ్చిన ఎరువుల్ని తీసుకొని మొక్క బలంగా పెరగడానికి అనువుగా ఉంటుంది. ఇప్పుడు రాబోయేది ఎండాకాలం కాబట్టి మనం మొక్కలకి ఎప్పటికప్పుడు ఎరువులు అలాగే నీరుని ఇచ్చుకుంటా మనం ఈ ఎండాకాలం వరకు మొక్కల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇదిగో చూసారా, కంపోస్ట్ ఎరువులో ఎర్త్వామ్స్ వచ్చాయండి. అవేనండి ఎర్రలు, వానపాములు అంటాం కదా, అవే అవి. ఈ గార్డెన్లో ఇలాంటివి చాలానే ఉన్నాయి. ఇవి ఏ భూమిలో అయితే ఉంటాయో ఆ భూమిని సారవంతమైన భూమి అని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ వానపాములు భూమి లోపల పైకి కిందకి తిరుగుతా భూమిని బొరియలు చేస్తూ ఉంటాయి. ఇలా చేయడం ద్వారా భూమి గుల్లగా మారిపోయి మొక్కలకు నత్రజని ఎక్కువగా అవసరము. ఆ గాలిలో ఉండే నత్రజనిని మొక్కలకు అందజేయటంలో ఈ వానపాము కీలక పాత్ర వహిస్తుంది. అందుకే మనం వానపాములు ఉన్న భూమిని, అదే ఎర్త్వామ్స్ ఉన్న భూమిని మనం సారవంతమైన భూమి అంటాము. భూమిలో మన పంటకు అవసరమయ్యే సహజ సిద్ధంగా ఉండే కొన్ని సూక్ష్మ పోషకాలు ఉంటాయండి. కానీ ఈరోజు మనం భయంకరమైన రసాయన ఎరువులు చల్లి ఆ భూమిని పాడు చేస్తున్నాం. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే అండి, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.